హలో పీపుల్, సో ఈ రోజుల్లో ప్రతి స్కూల్కి వెళ్ళే అమ్మాయికి కూడా హెయిర్లో ఇలా ఉంటుంది. ఏంటా అనుకుంటున్నారా? పేలు ఈర్లు కంపల్సరీగా ఉంటాయి. దీనికోసం మనకి మీషోలో ఒక మంచి ప్రోడక్ట్ వచ్చింది. సో దాన్ని నేను బుక్ చేస్తున్నాను. ఫస్ట్ దాన్ని ఎలా సెర్చ్ చేయాలి అంటే లైస్ రిమూవల్ కోంబ్ అంటే మనకి ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి వస్తుంది. సో ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే హెయిర్లో ఉన్న ప్రతి ఈరు కూడా వచ్చేస్తుంది. దాన్ని నేను బుక్ చేశాను. సో బుక్ చేసిన తర్వాత నాకు ఐటెం అయితే ఇలా వచ్చిందండి. ఐటెం అయితే బాగానే బుక్ చేశాను, కానీ టెన్షన్ పట్టుకుంది బాగుంటుందా లేదా. కానీ మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అది ఎక్కడైనా ప్యాక్ ఊడిపోయి జారిపోతుందేమో అని చెప్పి మనకి స్టాపుల్ చేసి మరీ ఇచ్చారు. ఒక చిన్న ప్లాస్టిక్ ర్యాప్ చేసి చాలా బాగుంది ప్యాకేజింగ్ కూడా. చూడండి, ప్యాకేజ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ప్రోడక్ట్ ఇలా ఉంది. చాలా షార్ప్గా ఉంది, కానీ ఇది చాలా జాగ్రత్తగా మనం కోమ్ చేసుకోవాలి. దీన్ని నార్మల్గా పేల దువ్వెనలాగా కనుక చేస్తే రక్తం వచ్చేస్తుంది. దీన్ని స్లాంట్గా పెట్టి దువ్వుకోవాలి నెమ్మదిగా. ప్రోడక్ట్ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.